హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్తే మనకు మన దేశం పైన ఈ మనకు విదేశీ శక్తులు, విదేశీ కంపెనీలు చాలా పగబట్టి హిందుత్వాన్ని నాశనం చేయాలని హిందుత్వంపై ఎప్పుడు ద్వేషం పెంచుకుంటూ ఉన్నాయి. అదేవిధంగా ప్రతిసారి మనకు ఈస్ట్ ఇండియా కంపెనీ కానీ అట్లాంటి ఎన్నో కంపెనీలు వచ్చినాయి. మన దేశంలో స్థిరపడి మా ఆస్తిని, మన సంపదను కొల్లగొడుతూ మన హిందువులపైనే దండయాత్ర చేస్తూ మన హిందువులని కించపరుస్తుంటారు. మనకి ఈ టాపిక్ ఎందుకు వచ్చిందంటే, మనకు కోకాకోలా కంపెనీవాడు ఇక్కడ Coca Cola factory in Ayodhya forcefully and dis disrespectfully cuts off kalwa of Hindu employees in Ayodhya. మనకు అయోధ్యలో కోకాకోలా ఫ్యాక్టరీలో మనకి కల్వా అంటే హిందూ, మన ముస్ మనం హిందువులం ఇక ధరిస్తాం కదా ఇట్లా చేతికి, ఇది కల్వా తీసేయమంటున్నారంట కోకాకోలా కంపెనీ వాళ్ళు అయోధ్యలో. ఎందుకు? They said if even single piece of thread falls into the drinking of water, any reasons goes into the any bottle, then the company will get defamed అంట. అంటే ఒకవేళ ఈ కల్వా అనేది, ఈ దారం అనేది తెగి ఆ కోకోల బాటిల్లో పడితే అది ఎవరికైనా తాగే వాళ్ళకి వస్తే కంపెనీ అనేది డీఫేమ్ అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అంటే ఇవి మన హిందువులకి సెంటిమెంట్స్ తోటి ఆడుకుంటారు ఈ కొడుకులు. ఒక ముస్లిం కానీ ఒక క్రిస్టియన్స్ కానీ ఇట్లా వాళ్ళ సాంప్రదాయాలకు తగ్గట్టు వాళ్ళని హెచ్చరించగలుగుతారా? వాళ్ళ సాంప్రదాయాలు పాటిస్తున్నప్పుడు ఇట్లా మీరు తీసేయండి అని చెప్పేసి మనకు ఎగ్జాంపుల్ చూస్తుంటాం. ఏదైనా కొన్ని తెలంగాణలో చాలాసార్లు ఎగ్జామ్ జరిగినప్పుడు అక్కడికి మనకు హిందూ మహిళల ఇదేమంటారు మంగ మంగళసూత్రం తీసి లోపలికి వెళ్ళమని చెప్పేసి చాలా న్యూస్ వచ్చినాయి. అదే ఈ ముస్లింలను బుర్కా తీసి, ఈ ముస్లింలను వాళ్ళ సాంప్రదాయ దుస్తులను తీసి, ఈ క్రిస్టియన్స్ని వాళ్ళ సాంప్రదాయ దుస్తులను తీసి, వాళ్ళ పద్ధతులను ఆచారాలను తీసేసి పొమ్మని చెప్పగలిగే ధైర్యం ఉందా వీళ్ళకి? లేదు. మళ్ళీ ఎందుకు హిందువుల మీదనే టార్గెట్ చేస్తారు? హిందువులు అగ్గ దొరికినట్టున్నారు, మనం యూనిటీగా లేము కాబట్టి అగ్గ దొరికినట్టున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇవి మనకు ఇట్లాంటి చెత్త నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ కంపెనీ వెలేయాలి. మనం ఈ ట్రెండ్ అయితే చేయాలి. లేకపోతే మనకు ఇట్లాంటి కోకోకోలా కంపెనీలు ఎన్నో వస్తాయి. ఒక అయోధ్య అంటే అది మనకు హిందువులకు ఆరాధ్య దైవం రాముని పుట్టిన ఏరియా అయోధ్యలోనే ఇట్లాంటి జరుగుతుందంటే అక్కడ చాలా ప్రొటెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నిరసన తెలిపిన తర్వాత మళ్ళీ వాళ్ళని ఈ తప్పునైతే కవర్ చేసుకున్నారు. కాబట్టి ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే మనం అలర్ట్గా ఉండాలి. వాళ్ళని తీవ్రంగా చీల్చి చెండాడితే కానీ ఇట్లాంటివి జరగకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు యూనిటీగా ఉండాలని కోరుకుంటున్నాను.